ఆ!
మ్యారేజ్ డే కదా అని రోజు కంటే పెందరాళే లేచాడు కుమార్ ఆ రోజు.
ఆ!
ఆఫీస్కి ఇంకా బోల్డ్ టైం ఉండడం వలన తీరిగ్గా వాట్సాప్ ఓపెన్ చేశాడు. వాళ్ళ క్లాస్మేట్ల గ్రూప్లో సమీర్ గడు మెనీ హ్యాపీ రిటర్న్స్ రా కుమార్ అని పెట్టాడు.
హ్మ్.
దీపావళి నాడు అంటించే 10,000 వాళ్ళలాగా వెంటనే కింద టకటకమంటూ happy returns, happy returns, happy returns అని పేలడం మొదలెట్టారు. టక్కర్ దొంగ ఒకడు ఉంటాడు ప్రతి గ్రూప్లో. నలుగురికి నచ్చినది వాడికి ఎప్పుడు నచ్చదు. ఎప్పుడు రొటీన్కి భిన్నంగా మెసేజ్ పట్టాలి అని కుతుబుద్దీన్ గడు వాడు కూతురు అనమాట.
కుతూహలం.
వాడేమో హ్యాపీ బర్త్డే కుమార్ అన్నాడు. వెంటనే ఓ 10 మంది హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని పెట్టేశారు. అప్పుడు సమీర్ గాడు ఇలా కాదని మళ్ళీ రంగంలోకి దిగి ఇవాళ కుమార్ గడు పుట్టినరోజు కాదా మ్యారేజ్ యానివర్సరీ అని పెట్టాడు. వెంటనే మళ్ళీ అందరూ తమ తప్పు తెలుసుకుని లెంపలేసుకుని వేలుని శానిటైజర్తో ప్రక్షాళన చేసుకుని పాప పరిహారపు మెసేజ్లు పెట్టేశారు. అయితే కుతుబుద్దీన్ గాడు ఊరుకోకుండా happy married life Janardhan Kumar అని పెట్టాడు. క్లాసులో ఇద్దరు కుమారులు ఉన్నారు. వాడు కుమార్ అంటే జనార్దన్ కుమార్ అనుకున్నాడు. ఇక కిందన 25 మంది జనార్దన్ కుమార్కి పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పి పడేశారు. ఇప్పుడు ఉంది అసలేంటి ట్విస్ట్ విను, ఇప్పుడుంది. మెసేజ్లు పెట్టాలన్న ఉద్యమంలో జనార్దన్ కుమార్కి డైవోర్స్ అయిపోయిందన్న విషయం కూడా మర్చిపోయారు అందరూ. ఇంతకీ మన కథానాయకుడు కుమార్ అసలు పేరు వినయ్ కుమార్. ఈ తంతంతా చూసి చిరాకు దొబ్బి అసలు పెళ్ళి ఎందుకు చేసుకున్నా అంటారు భగవంతుడా అనుకుంటూ సెల్ పక్కన పడేసి స్నానానికి లేచాడు. కర్మ, ప్రతిసారి బాత్రూంలోకి వెళ్ళిన తర్వాతే గుర్తొస్తుంది షాంపూ అయిపోయిందని. వారం పైన ఏంది తలంటుకుని.
ఎగ్జాక్ట్‌లీ. ఆ!
కరీనా కపూర్కి నల్ల డ్రెస్ మీద చుండ్రంతా పడడం, అది చూసి ఆఫీసులో కొలీగ్స్ అందరూ అడగడం, టీవీ అడ్వర్టైజ్మెంట్లో చూశాడు ఆ మధ్య. తనని కూడా అందరూ తమ పనులన్నీ మానేసి చుట్టూ చేరి చప్పట్లు కొడుతూ డాండ్రఫ్ డాండ్రఫ్ అంటూ విక్రిస్తారేమని భయపడి వారం రోజుల నుంచి డార్క్ కలర్ చొక్కాలు వేసుకోవడం మానేశాడు.
అబ్బా! That is amazing అసలది. నిజంగా అలాగే చూపిస్తారు అసలు.
కరీనా కపూర్ కదా ఇంకెవరు కాదు. టిఫిన్ ఏంటో దోశలు రెండు తినేసరికి బాగా దాహం వేసి ఫ్రిడ్జ్లో నీళ్ళు లేవా అన్నాడు మంచినీళ్ళ గ్లాస్ తాగకుండా గ్లాసుని టేబుల్ మీద 360 డిగ్రీలు తిప్పుతూ. తాగిన తర్వాత బాటిల్స్ అన్నీ ఎక్కడ పడితే అక్కడ పడేయడమే తప్ప నింపి పెట్టేవాళ్ళు ఏరి ఇంట్లో అని ప్రీ రికార్డెడ్ మెసేజ్ లాంటి సమాధానం వచ్చింది. ఆ మందులో తను ఉన్నాడన్న విషయం గుర్తొచ్చి వ్యూహాత్మక మౌనం పాటిస్తూ బయటపడిపోయాడు. రాజు కారు తొడవలేదు ఇవాళ. సెల్లార్లోకి వచ్చి అన్లాక్ చేసి చేయంగానే దాదాపుగా అరిచాడు.
ఆ!
నిన్న మధ్యాహ్నం దుమ్ము దులిపేసిన గాలివానకి కారు కాస్త హారర్ సినిమాల్లో చెట్ల మధ్య ఇరుక్కుని కనబడే పురాతన వాహనంలో తయారైంది. పరిగెత్తుకుంటూ వచ్చాడు వాచ్మెన్ రాజు. అతని కళ్ళలో 5% పశ్చాత్తాపం కనబడుతోంది.
ఏంటది?
5%.
చూసారు 5% అడ్వర్టైజ్మెంట్లో చూసాను.
5%. ఆ! ఆ!
మానసు పశ్చాత్తాపం కనబడుతుంది. మిగతా 95% ఏవో కారణాల కూరలు వండే పనిలో బిజీగా ఉంది. పొద్దున్న 6ంటికి జనరేటర్ మెకానిక్ వచ్చాడు సార్, అతనితో పాటు అక్కడే ఉండిపోయాను. ఈ వారం తుడిచేస్తాను సార్. అంటే నువ్వు వారానికి ఒకసారి తుడుస్తున్నావా? లేదు సార్, వారం వారం తుడుస్తున్నావు నన్ను. డేయ్ సరే సరే, కాస్త ఆ ముందు అద్దం కిటికీలైనా గబగబా తుడిచేరా, అర్జెంటుగా వెళ్ళాలి అంటూ లోపల కూర్చున్నాడు. వెంటనే తన శక్తిని అంతా ఉపయోగించి అద్దాలన్నింటినీ అద్దంలో తుడిచేశాడు రాజు. ఈ రివర్స్ హార్న్ అంత ఇరిటేటింగ్ సౌండ్ ఈ జంబూ ద్వీపంలో మరొకటి ఉండదు. అది కొనడానికి వెళ్ళినప్పుడు కార్ డెకర్ షాప్ అతను ఈ రింగ్ టోన్లని వినిపించాడు.
ఆ!
హ్యాపీ బర్త్డే టు you, మేరా జూతా హే జపాని, నిబడ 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 జయ శివ ఓంకార. ఎన్నాళ్ళు వాడతారా బాబు ఒకటే ట్రోల్ అని. సార్ ఏ సెట్ చేయమంటారు? జయ శివ ఓంకార పెట్టినా అన్నాడు. అతను కాస్త భక్తుడు అనుకుంటా, బొట్టది కనబడుతుంది. మధ్యాహ్నం కూడా అగరత్తులు ఒలుగుతున్నాయి కొట్లో. అప్పటికే సెట్ చేశాడు ఆ సౌండ్ని. వినడానికి అన్నీ చిరగ్గానే ఉన్నాయి. ఎలాగో ఈ వర్షానికి 2 నెలల్లో పోయేదానికి ఏదైతేనే పెట్టేమన్నాను. ఆఫీస్ ఆవరణలో తను రెగ్యులర్గా పార్క్ చేసే చోట్లో కారు పెడదామని అనుకున్నవాడే అక్కడ ఖాళీ లేక నిమజ్జనాలప్పుడు వినాయకుడు తిరిగినట్టు మొత్తం అన్ని చోట్ల వెతుక్కుంటూ 2-3 రౌండ్లు కొట్టాడు, ఎక్కడైనా చోటు దొరుకుతుందని.
ఆ!
ఎవరో 2 ఆటోలు వచ్చి చేరాయి కొత్తగా. ఒకటి చాలా కొత్తగా మెరుస్తుంది. దాని వెనకాల అప్పు చేసి కోన్నాను అలా చూడకురా బాబు అని రాసింది. వెంటనే కళ్ళు మూసుకున్నాడు వినయ్, చూడకూడదని. ఇంకో ఆటో గజ్జి కుక్కలో ఉంది. దాని వెనకాల సత్యవతి మనిషా అని రాసింది.
ఆ! సత్యవతి మనిషా?
సత్యవతి మనిషా అని రాసింది. వాళ్ళ ఆవిడ అయి ఉంటుంది ఆ సత్యవతి. ఏమన్నా గొడవలు ఉంటే ఇంట్లో తేల్చుకోవాలి కానీ ఆ ప్రశ్న మనల్ని ఎందుకు అడుగుతున్నాడు అబ్బా? ఓహో, ఇప్పుడు అర్థమైంది. వాళ్ళ ఆవిడ పేరు సత్యవతి, కూతురు పేరు మనీషా అయి ఉండాలి. వీడి భాష తగలయ్యా.
చాలా బావుంది.
ఇది నిజంగా చూశాను నేను, నిజంగా చూశాను.
అవునా? అయ్యో!
తనకు కూడా చూపించాను. తను నా వెనక బండి మీద ఉంది, చూపించాను. గాయత్రి మనిషి అని రాశాడు.
చాలా బావుంది. ఆ! ఓకే.
వీడి భాష తగలయ్యా. అంత చిరాకులను భలే నవ్వొచ్చింది వినయ్కి.
ఆ!
ఆఖరికి ఓ చెట్టు కింద 2 కార్ల మధ్య ఇరికించి ఎలాగోలా పార్క్ చేస్తాడు. తీరా చేసి బయటికి రావడం ఎలాగో ఆలోచిస్తూ కాసేపు కారులో ఉండిపోయాడు. ఆనక ఎవరో చూడకుండా పక్క కారుకు డోర్ తగిలిస్తూ మొత్తానికి బయటపడ్డాడు. అప్పుడే ఎవడో బైక్ అడ్డంగా పార్క్ చేసేసి వెళ్ళిపోతుంటే చప్పట్లు కొడుతూ పిలిచాడు. కానీ వాడి చెవుల్లో పాలకాయలాగా ఎయిర్పాడ్స్ వేలాడుతున్నాయి.
ఆ!
పాలకాయలు తెలుసా, చిన్నప్పుడు తినేవారు.
అదే. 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 ఆ! ఆ!
ఎవరితోనో వేడివేడి చర్చలో ఉన్నాడు అనుకుంటా అరుస్తూ పోతున్నాడు. వాడి బండి మీద నో రూల్స్ అని ఏబీ పాజిటివ్ అని రాసింది. రూల్స్ పాటించడం, బ్లడ్ గ్రూప్ రాసాడు వాడు. ఈ ఎవరైతే బ్లడ్ పెట్టుకోండి.
అదే.
ఇది కూడా చూశాను, ఇది కూడా చూశాను.
ఆ!
బొబ్బిలిపుల్లో ఎన్టీఆర్ కూడా ఇంతలా చట్టాన్ని ధిక్కరించి ఉండడురా నీ దుంపదగ. వినయ్ వాళ్ళ మేనేజర్ కారుకి ప్రత్యేకంగా షెడ్ ఉంటుంది. డ్రైవర్ శివగాడు మొత్తం 4 డోర్లు ఓపెన్ చేసి పెట్టి గోవిందరాజ స్వామిలాగా తల కింద చేత్తో ఆ మూల నుంచి ఈ మూల దాకా పడుకుని సెల్లో రీల్స్ ఏవో చూస్తున్నాడు.
ఓకే.
మా డ్రైవర్లు అందరూ అలాగే పడుకుంటారు. తెరిచి ఉన్న రెక్కలతో ఆ కారు అచ్చం రావణాసురుడు పుష్పకవిమానంలో ఉంది. వాళ్ళ మేనేజర్ మాత్రం రావణాసురుడు కాదు, నరకాసురుడు.
ఆ!
చెట్ల కింద నుంచి నడుస్తుంటే ఇస్త్రీ బట్టల్లో మెరిసిపోతున్న వినయ్ని చూసి ఓ రౌడీ పెట్ట రెట్టించిన ఉత్సాహంతో రెట్టేసేసింది.
రౌడీ పిట్ట. ఓకే. ఆ!
అది జుట్టు మీదుగా ప్రయాణించి చొక్కాని ఆప్యాయంగా పలకరించి నేవీ బ్లూ ప్యాంట్ మీద నక్షత్రాకారంలో సర్దుకుంది. భగవంతుడా, ఇప్పుడు ఏది దారి? ఈ నరకాసురుడికి ఉదయం పూట పర్మిషను, ఉద్యోగస్తులకు ప్రమోషను ఇవ్వడం అంటే అసలు ఇష్టం ఉండదు.
ఆ!
అయినా తెగించి అలాగే అతని ఛాంబర్లోకి వెళ్ళి వినయంగా నిలబడ్డాడు వినయ్. చెప్పండి మిస్టర్ కుమార్, ఏంటిలా వచ్చారు అన్నాడు అతని వైపు చూడను కూడా చూడకుండా. సార్ ఒకసారి నా వైపు చూడండి సార్ అన్నాడు జాలిగా. పర్మిషన్ కావాలా? మొదలెట్టారా పెట్ట కథలు అన్నాడు. దుర్మార్గుడు, పెట్ట సంగతి ఎలా తెలుసుకున్నాడు? సార్ నిజంగానే పెట్టపాటు చేసింది సార్, ఈ చెట్లు అవి కొట్టించేస్తే బెటర్ ఏమో సార్. అదే అతను చేసిన తప్పు. వారం నుండి షాంపూ లేక తలంటుకొని వినయ్కి పైసా ఖర్చు లేకుండా తలంటేశాడు నరకాసురుడు. చెట్లు, వాటి ఆవశ్యకత, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, ఓజోన్ పొరకి అన్నం పెట్టే మనుషులు, దేశానికి అన్నం పెట్టే రైతులు, ఇలా చాలా టాపిక్స్ కవర్ చేసేసాడు. అంతా వినేసి వాష్ బేసిన్లో డాగులను శుభ్రం చేసేసుకుని బ్యాగ్లోంచి ఫోన్ తీసి ఓ సెల్ఫీ తీసుకుని వెనక లాగినయ్యి పనిలో పడ్డాడు మన వినయ్ కుమారుడు. ద్వితీయ అధ్యాయం సమాప్తం.
ఓకే.
ఇంకో కాయ కొట్టి సాయంత్రం లస్కూర చేసుకు తినండి, అదంటే నాకు చాలా ఇష్టం. ఇవి డైలీ ఇరిటేషన్స్ అని చాప్టర్స్. ఇవి చాప్టర్ 1 ఒకటి, చాప్టర్ 2 ఇది.
అబ్బా! అమేజింగ్. అమేజింగ్.